Hi friends, welcome back to Quick Logics. So నా వీడియో చూసే వాళ్ళు ఇంకెవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు RRB NTPC నుంచి అండర్ గ్రాడ్యుయేట్ అంటే ten plus two equivalent posts ఏవైతే ఉన్నాయో వాటి గురించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. సో నేను మీకు ఈ వీడియోలో దాని గురించి క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. సో చూడండి, సో మనం కానీ చూసుకుంటే central centralized employees notice C E N number six by twenty four. So ఈ C E N number six by twenty four అంటే అసలు మెయిన్ ఏంటంటే మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆర్ఆర్బి నుంచి మనకి వచ్చిన సిక్స్త్ నోటిఫికేషన్ అని, అదేవిధంగా మనకి N T P C under graduate five notification అయితే మీకు లాస్ట్ వీక్ రిలీజ్ అయిన లాస్ట్ వీక్ వచ్చిన సంగతి తెలిసిందే కదా ఫ్రెండ్స్. సో లాస్ట్ వీక్ మనకి అప్లికేషన్కి అప్లై డేట్ ఇచ్చారు. అదేవిధంగా ఈ అప్లికేషన్ డేట్ రేపటి నుంచి అయితే ఈ అప్లికేషన్ డేట్ అనేది ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. సో మనం కానీ చూసుకున్నట్లయితే దీని గురించి బ్రీఫ్గా అయితే ఇప్పుడు మనం ఈ వీడియోకి ఈ అండర్ గ్రాడ్యుయేట్ పోస్ట్ కదా ఫ్రెండ్స్. సో చూడండి, మనకి ఇది కానీ చూసుకున్నట్లయితే centralized employee employment notice number C E N number C E N six C E N twenty twenty four for non technical popular categories under graduate posts under graduate post. ఇది చూడండి, మనకి date of publications in R R B websites వచ్చేసి twenty nine twenty twenty four. So మనకి ఇది అలహాబాద్ రీజియన్లో అయితే రిలీజ్ చేయడం జరి- జరిగింది. సో ఇది అలహాబాద్ రీజియన్ నుంచి అయితే చూశాను. Next opening of online registration of application twenty one nine twenty twenty four. అదేవిధంగా మనకి closing of online registration application twenty one ten twenty twenty four at twenty three fifty nine hours అన్నాడు. So date for fee fees payment after closing date twenty one ten twenty twenty four to twenty two ten twenty twenty four అన్నాడు. సో మనం కానీ ఇది కానీ చూసుకుంటే మీరు లాస్ట్ వరకు అయితే వెయిట్ చేయొద్దు, ఒక టూ త్రీ ఫోర్ డేస్ ముందుగానే మీరు అప్లై చేసి పెట్టుకోండి. ఎందుకంటే లాస్ట్ టూ త్రీ డేస్ కంటే ముందుగానే అప్లై చేసి పెట్టుకోండి. ఎందుకంటే సర్వర్స్ అనేవి బిజీగా ఉండడం వల్ల అప్పుడు అప్లికేషన్స్ అనేవి త్వరగా యాక్సెప్ట్ చేయకపోవచ్చు. సో మీరైతే మ్, ముందుగానే అప్లై చేసి పెట్టుకోండి. Next date of modifications of window for corrections in the application form with the payment of modification, ఇది మనకి ఏదంటే twenty three ten twenty twenty four to one eleven twenty four వరకు. అంటే మనం ఏదైనా అప్లికేషన్లో చేంజెస్ మోడిఫికేషన్స్ ఉంటే మనం ఈ టైంలో అయితే మనం చేంజ్ చేసుకోమని ఇచ్చాడు. సో ఇది కానీ చూడండి. Next details for C B T and other stages of recruitment process shall be initiated from sorry intimated from the time to the time through the websites of websites of the Railway Recruitment Board R R B listed as para. So ఇది కానీ మనకి నోటిఫికేషన్ లో మనకి number of own online applications are invited by R R B from eligible Indian nationals and other nationals as brought out at para. So ఇది కానీ చూసుకున్నట్లయితే, సో ఇది కానీ చూడండి, మనకి for the posts of non technical popular categories మనకి ఇక్కడ ఉంది ఫోర్ టైప్స్ ఆఫ్ పోస్ట్స్. ఒకటి వచ్చేసి commercial cum ticket clerk, next account clerk cum cum typist, next train clerk, అదేవిధంగా జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్. ఇవి వచ్చేసి మనకి in various zonal railway railways and productions units of the Indian Railways. Applications complete in all respect should be submitted online. అంటే ఇవి ఓన్లీ ఆన్లైన్ లోనే, అది కూడా ఇప్పుడు twenty ten twenty twenty four last date అని చెప్తున్నాడు. సో చూడండి, దీని గురించి మనం బ్రీఫ్ గా అయితే చూసుకున్నట్లయితే, సో చూడండి ఫ్రెండ్స్, సో చూడండి, as the as the vacancies at glance, under graduate post with minimum educational qualification twelfth అంటే ప్లస్ టూ అంటే టెన్త్ ప్లస్ టూ అని. So stages or its equivalent examination, age between eighteen to thirty three అన్నాడు. సో ఏజ్ వచ్చేసి eighteen to thirty three with three years relaxation as per the details in C E N as one one twenty twenty five. అంటే త్రీ ఇయర్స్ అనేది మనకి సో ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇచ్చాడు. సో ఇక్కడ పోస్టులు చూడండి, name of the post commercial cum ticket clerk. So మనకి ఇక్కడ మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి బీ టూ ఉండాలి. So account clerk cum typist, ఇక్కడ కూడా మెడికల్ స్టాండర్డ్ వచ్చేసి సి టూ ఉండాలి, ఇక్కడ బీ టూ ఉండాలి. Next junior clerk cum typist C two ఉండాలి. సో అదేవిధంగా ట్రైన్స్ క్లర్క్ అంటే టీసీ వచ్చేసి ఏ త్రీ ఉండాలి. అంటే దీనికి మీకు ఎటువంటి సర్జరీస్ కానీ లేజర్ ట్రీట్మెంట్స్ కానీ ఏది ఉండకూడదు. సో నార్మల్ గానే నార్మల్ మీకు సైట్ ఉంటేనే ఇది ఎలిజిబుల్ అవుతుంది. సో మీ ఎలాంటి సర్జరీలు చేసినా లేకపోతే లేజర్ ట్రీట్మెంట్ చేసినా ఈ పోస్ట్కి అయితే ఎలిజిబిలిటీ ఉండదు. సో మీరు ముందుగానే ఏం చేస్తారంటే అప్లికేషన్ అప్లై చేసే ముందే మీ మెడికల్ స్టాండర్డ్ ఏదో చూపించుకొని చెక్ చేయించుకొని సో దానికి తగ్గట్టుగా మీరు పోస్ట్ అయితే అప్లై చేసుకోండి. ఒకవేళ మీరు అలా చేసుకోకుండా మీరు ఈ పోస్ట్కి అప్లై చేసి తర్వాత మీ మెడికల్ స్టాండర్డ్ ఇది లేకపోతే మీకు జాబ్ అనేది రాదు. సో ఇది కానీ చూసుకున్నట్లయితే ఏజ్ కానీ చూసుకున్నట్లయితే మనకి eighteen to thirty three years, ఇది కూడా eighteen to thirty three years, అన్ని eighteen to thirty three years మాత్రం ఉంది. సో టోటల్ వేకెన్సీస్ వచ్చేసి ఇక్కడ కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసి two twenty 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 two ఉంది. సో ఇదేమో account clerk cum cum typist వచ్చేసి త్రీ సిక్స్టీ వన్ ఉంది, ఇదేమో నైన్ నైన్టీ ఉంది junior clerk cum typist. So T C అంటే ట్రైన్స్ క్లర్క్ వచ్చేసి సెవెంటీ టూనే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ సెవెంటీ టూలోనే మనకి total overall India wise seventy two ఉన్నాయి. సో వీటిలో మళ్ళీ జోనల్ వైజ్ గా స్ప్లిట్ అవుతాయి. సో చాలా తక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మనకి టోటల్ గా ఓవరాల్ గా three thousand four hundred and forty five ఉన్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే నాన్ రిజర్వేషన్ సో అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఏమో ఏజ్ లిమిట్ ఉంటుంది. So reservation for S C, S T and O B C వాళ్ళకి అండ్ అదేవిధంగా వీళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అది కానీ చూసుకున్నట్లయితే మనకి ఎస్సీ ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. సో దాని గురించి కానీ చూడండి. సో ఇంకా మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అదే అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కింద క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఉంటాడు. సో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది కానీ చూసుకున్నట్లయితే చూడండి. సో ఇదంతా అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది దీని గురించి మీకు రేపైతే I mean application start చేసేటప్పుడు బ్రీఫ్గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మెడికల్ స్టాండర్డ్ చూడండి, A three physical physical fit in all respects, distant vision six by nine, six by nine with six by nine with or without glasses, power of lenses not to exceeded two D. Near vision వచ్చేసి డిస్టెన్స్ డిస్టెంట్ విజన్ వచ్చేసి six by nine, near vision వచ్చేసి zero point six zero point six with with or without glasses, and must pass test for colour vision, binocular vision and night vision and myopic vision. So ఇది కానీ చూసుకున్నట్లయితే మనకి మెడికల్ స్టాండర్డ్ గురించి ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే సో ఇంకా మనకి ఏమేమి అప్డేట్స్ ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. సో చూడండి, మనకి ఏజ్ లిమిట్ కానీ చూసుకున్నట్లయితే ఏజ్ లిమిట్ ఇక్కడ ఇచ్చాడు eighteen to thirty eighteen to thirty three ఉండాలి. So upper limit of date of birth అంటే మీరు ఎవరైతే లాస్ట్ స్టేజ్ లో ఉన్నారో, I mean last ఈ డేట్ ఆఫ్ బర్త్ కి దగ్గరగా ఉన్నారో వాళ్ళ కోసం డేట్ ఆఫ్ బర్త్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. You are and EWS వచ్చేసి nineteen ninety two two one nineteen ninety two అన్నాడు. సో ఓబీసీ వాళ్ళకి వచ్చేసి నైన్టీన్ ఎయిటీ నైన్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ సెవెన్, అదేవిధంగా lower limit of date of birth for all community categories వచ్చేసి one one two thousand seven అన్నాడు. సో టూ థౌజండ్ సెవెన్ అంటే సో ఈ విధంగా ఉంటుంది. సో ఏజ్ లిమిట్ సో చూడండి ఇక్కడ కానీ క్లియర్గా ఇచ్చాడు. ఓబీసీ నాన్ క్రీమీ లేయర్ వచ్చేసి త్రీ ఇయర్స్, త్రీ ఇయర్స్ ఓబీసీకి, అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి five years, ex service man కి three years. Next O B C non creamy creamy layer six years after deduction of length of the service from the age. అదేవిధంగా ఎస్సీ ఎస్టీకి ఎయిట్ ఇయర్స్. ఇక్కడ you are E W S P W D U R ఈడబ్ల్యూఎస్కి ten years, PWD ఓబీసీకి వచ్చేసి థర్టీన్ ఇయర్స్, పీడబ్ల్యూడి ఎస్సీ ఎస్టీకి వచ్చేసి fifteen years. Candidates who are serving the group C and Group C and erstwhile Group D railway staff with O B C non creamy layer forty three years of age, S C S T వచ్చేసి forty five years age, E W S and U R వచ్చేసి ఫార్టీ ఇయర్స్ ఏజ్ ఉంటుంది. అంటే మనకి ఎవరైతే ఆ వాటిలో గ్రూప్ డి గ్రూప్ సిలో వర్క్ చేసే వాళ్ళకి ఆ ఏజ్ లిమిట్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఏజ్ లిమిట్ కానీ చూసుకున్నట్లయితే, so next no age relaxation is allowed to S C S T ఇది కూడా. నెక్స్ట్ కానీ మనకి చూసుకుంటే ఫీజు గురించి మాట్లాడుకుంటే educational qualification candidates should have request minimum educational qualification indicates for the posts in the annexure A of this C E N from recognized board or university institute of the closing date for the online registration. Those awaiting results of the final examination of the prescribed minimum educational qualification should not apply. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో టెన్ ప్లస్ టూ కంప్లీట్ అయిన వాళ్ళు ఇప్పుడు చదివే వాళ్ళు రిజల్ట్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళకి అప్లికేషన్ అప్లై చేయడానికి ఎలిజిబుల్ లేదు. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి మనకి for the candidate except the fee concession categories mention the ఇప్పుడు ఓసీ అండ్ వాళ్ళు వచ్చేసి ఏమో five hundred, P W D S C S T వీళ్ళకి వచ్చేసి economically backward classes S C S T వీళ్ళకి వచ్చేసి టూ ఫిఫ్టీ ఉంటుంది. సో మీరు ఈ ఫీ ఆన్లైన్లో పేమెంట్ చేసేటప్పుడు మనకి ఎగ్జామ్ తర్వాత వచ్చేసి మనకి some amount four hundred four hundred ఏమో ఇక్కడ shall be refund due duly deducting of bank charges on appearing first stage. మీరు ఈ ఫస్ట్ సిబిటి రాసిన తర్వాత మీకు ఫోర్ హండ్రెడ్ అయితే రిఫండ్ చేస్తారు. అదేవిధంగా వీళ్ళకి వచ్చేసి టూ ఫిఫ్టీ రిఫండ్ చేస్తారు. సో మీరు ఏం చేయాలంటే మీ అకౌంట్ ఏదైతే ఉందో అదే ఇవ్వండి. సో అదేవిధంగా మీ ఐఎఫ్ఎస్సి కోడ్స్ కూడా పర్ఫెక్ట్ ఇవ్వండి. ఇప్పుడు కొన్ని ఐఎఫ్ఎస్సి కోడ్స్ అయితే ఈ బ్యాంక్స్ అనేవి మిక్స్ అయ్యాక చేంజ్ అయ్యి ఉంటాయి. సో అవైతే చూసుకొని పర్ఫెక్ట్ గా ఇవ్వండి ఫ్రెండ్స్. సో ఇది చూసారు కదా మనకి ఇది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇంకా కానీ చూసుకున్నట్లయితే మనకి సిలబస్ గురించి అంతా బ్రీఫ్ గా దీంట్లో ఉండి ఉంటుంది. ఆల్రెడీ NTPC గ్రాడ్యుయేట్ పోస్ట్ లో సిలబస్ గురించి మాట్లాడుకున్నాం. సో మీకు ప్రీవియస్ వీడియోలో బుక్స్ సిలబస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇంకా ఇది కానీ చూసుకున్నట్లయితే మనకి సైట్ లో లాస్ట్ లో ఉంటుంది friends. A A I mean ఏ ఎక్కడ మనకి ఏ జోన్ లో ఎన్ని పోస్టులు ఇచ్చాడు ఏంటి అనేది లాస్ట్ లో అయితే చూపించడం జరుగుతుంది. సో చూపిస్తాను ఫ్రెండ్స్. సో మనకి కానీ చూసుకున్నట్లయితే ఇక్కడ సిలబస్ ఇచ్చారు. సో అదేవిధంగా ఎగ్జామ్ చూసుకున్నట్లయితే నైన్టీ మినిట్స్ డ్యూరేషన్ ఉంటుంది. జనరల్ అవేర్నెస్ ఫార్టీ మార్క్స్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ థర్టీ మార్క్స్ ఉంటుంది, general intelligence and reasoning thirty marks ఉంటుంది. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి మనకి హండ్రెడ్ క్వశ్చన్స్. సో దీనికి కూడా negative marking one by three one by three marks shall be deducted for each wrong answer. So ఇక్కడ కూడా నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. So stage one, stage two, computer based test one, stage one, stage two కూడా ఇదే ఉంటుంది. సో సిలబస్ కానీ చూసుకున్నట్లయితే mathematics, general intelligence and reasoning, so general awareness. So దీని గురించి కూడా నేను ఫర్దర్ గా ఒక బ్రీఫ్ వీడియో చేసి మీకైతే ఇస్తాను. సో చూడండి, ఇదేమో స్టేజ్ టూది. సో మీకైతే బ్రీఫ్గా ఈ సిలబస్ గురించి ఒక వీడియో అయితే చేసి నేను మీకు అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూడండి, మనకి పోస్టులు అయితే ఇవి ఉన్నాయి కదా. So commercial cum ticket, the summary of the various stages of the recruitment process detailed above the notifications for as the table below అన్నాడు. సో మనకి కానీ చూసుకున్నట్లయితే సో పోస్టులు అనేవి ఏమేమి ఉన్నాయో చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి commercial cum ticket clerk level in seventh C P C third, అదేవిధంగా account cum accounts clerk cum typist వచ్చేసి second, junior clerk cum typist వచ్చేసి సెకండ్ది, అండ్ ట్రైన్స్ క్లర్క్ వచ్చేసి సెకండ్ది. సో మీకు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో అది చూసి పెట్టుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఈ అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్, అదేవిధంగా జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ కి వచ్చేసి టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉండాలి. ఈ టైపింగ్ స్కిల్ టెస్ట్ వచ్చేసి మీరు ఇప్పుడైతే మీరు ఉన్నా లేకపోయినా, మీ దగ్గర సర్టిఫికేట్స్ అనేది ఉన్నా లేకపోయినా వచ్చేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఈ టైపింగ్ టెస్ట్ అనేది ఎప్పుడంటే మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత మీరు డాక్యుమెంట్ సబ్మిట్ చేసేటప్పుడు ఆ thirty words per minute something ఏదో ఉంటుంది. సో ఆ వర్డ్స్ అనేది మీకు ఉండాలి, ఆ స్పీడ్ ఉండాలి, ఆ టైపింగ్ టెస్ట్. సో అప్పుడు అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మీరు అప్లికేషన్ అయితే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. దాని గురించి ఎలాంటి వర్రీ అవ్వాల్సిన పని అయితే లేదు. సో చూడండి.